అందరికీ నమస్తే. నేను గమనించింది నా కొద్ది అనుభవంతోటే ఏంటంటే, అరటి అరటి చెట్లు ఒక స్పెషల్ అండి. ఏం అరటి చెట్లు ఏంటంటే అవి కాయల కోసమనే కాదు, చక్కగా ఒక ఫామ్‌కి ఒక మంచి గ్రీనరీ తీసుకొస్తాయి. చాలా వేగంగా పెరుగుతాయి. అది చిన్నగా ఉండేప్పుడు మొక్కల నుంచే మనకి ఆకులిస్తూనే ఉంటాయి. ఆ తరువాత అద్భుతంగా అందంగా ఉంటది. మనకి ఫామ్‌లో ఎక్కడైనా సరే అరటి చెట్లు ఉంటే ఆహ్, ఇది ఒక పండగ వాతావరణం కనిపిస్తది ఫామ్‌లోని. చక్కగా పెరుగుతాయి. వాటికి ఏమీ అవసరం లేదు. ఏ ఎరువులు అక్కర్లేదు, ఏమి అక్కర్లేదు. చాలా చక్కగా పెరిగే మొక్కలు. ప్లస్ మనకి అరటాకులు, మేము అరటి ఆకులతో వచ్చిన రసం తీసి దాంతోటి హల్వా అది చేసుకుంటుంటాం రెగ్యులర్‌గా. ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు రోజు అరటాకుల్లోనే భోజనం కూడా చేస్తున్నాం. ఆ! చాలా చక్కగా ఉంటుంది. అరటాకులు, అరటి చెట్లు ఏ ఫామ్‌కైనా సరే, ఇంట్లో పెరటికైనా సరే అది ఒక అద్భుతం అని చెప్పుకోవాలి. అందువల్ల అరటి చెట్టు కోసం ఎంత చెప్పుకున్నా తక్కువే. ఏమి వేయకుండానే ఎంత బాగా పెరుగుతాయంటే, జస్ట్ ఒక నెల రెండు నెలలు చూసేసరికల్లా పెరిగిపోతూ ఉంటాయి. ఆ తర్వాత ఒకసారి కాయ కాయటం మొదలుపెట్టిందనుకోండి, అది ఎంత వేగంగా పెరుగుతుందంటే అంత వేగంగా పెరుగుతుంది. రోజు చూసుకొని మనం ఒక ఆనందపడడానికి, మురిసిపోవటానికి ఒక మంచి కారణంలా ఉంటది. నాలుగైదు రోజుల క్రితం చూసిన కనిపించిన అరటిగెల చూడండి, ఒక ఐదు రోజులు, వారం రోజుల్లోనే ఎంత చక్కగా తయారవుతుందో. ఇది అరటి చెట్టు ఒక లాభం. ఫామ్‌లోని మనకి చక్కటి నీడిస్తుంది, ఆకులిస్తుంది, కాయలు ఇస్తుంది, ఆనందం ఇస్తుంది. అందుకోసమే నాకు అన్నిటికంటే బాగా ఫామ్‌లో ఇష్టమైన ఏదైనా చెట్టు ఉందంటే అరటి చెట్టుతోటి ఒక ప్రత్యేక అనుబంధ అనుబంధం ఉందే అనుకోవాలి. అలానే మన ఫామ్‌లో కూడా ముందున్న మూడు అరటి అరటి చెట్లకే కాకుండా ఇంకా ఒక పది అరటి చెట్లు కూడా మళ్ళీ వేరేగా ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ అరటి చెట్లు వేసేసాను. ఎందుకంటే అవి పెరుగుతూ చూడటంలోనే ఒక ఆనందం.